హాయ్ గైస్, నిన్న ఉదయము చీకట్లో 5 గంటలకు అట్లా మేము కంచికి వెళ్ళినాము. అమ్మకు పండగ దగ్గరికి వస్తుంది కదా, చీరల షాపింగ్ అని పోయినామండి. పోయి ఫస్ట్ అక్కడ ఈ దారంతా పొగమంచు విపరీతంగా ఉంది, బాగా కొండలు కదా. మేము చిత్తూరు దారిన పోయినాము. ఈ రాయచోటి చిత్తూరు మీదుగా కొండలు బాగా అంతా పొగమంచు. ఇంకా తర్వాత కంచికి వెళ్ళిన తర్వాత చూడండి 10:30 అట్లా 11గా వచ్చింది. ఇది మెయిన్ ద్వారము. ఈ ద్వారం గుండానే లోపలికి వెళ్తాము. లోపలికి వెళ్తే లోపల పెద్ద క్యూ ఉందండి. చాలా టైం పట్టింది మాకు. 11కు అట్లా క్యూలోకి వెళ్తే 1:30కు బయటకు వచ్చినాము. కాబట్టి నేను గుడి అంతా తీయలేదు, కొంచెం మాత్రమే తీసిన. ఇది లోపలికి వెళ్తానే ఇక్కడ కోనేరు అవన్నీ ఉన్నాయి. అది కూడా కోనేరు అంతా నేను ఫుల్గా తీయలే, వచ్చిన తర్వాత తీద్దాంలే అనుకున్నా. కానీ ఇంకా వచ్చిన తర్వాత గేట్లు మూసేస్తానమని చెప్తే మేము మళ్ళీ షాపింగ్కి వెళ్ళాలని చెప్పేసి ఇంకా బయటకు వచ్చేసినాము తొందరగా. ఇంకా క్యూలోకి వెళ్తాము మేము. ఇంకా ఇలా వెళ్ళేసి చుట్టూ బాగుండయి కట్టడాలు, ఆమె గాలి గోపురము అన్నీ చాలా బాగుండయి. ధ్వజస్తంభాలు లోపల అమ్మవారికి ఎదురుగా ధ్వజస్తంభం కూడా ఉంది, అది కూడా బాగుంది. ఇది ఎంట్రన్స్లో అమ్మవారి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్లో ఇలా ఉన్నాయి కట్టడాలు. ఇంకా ఇదే విధంగా ఉన్నాయి లోపల కూడా, గర్భగుడిలో కూడా ఇదే విధంగా కట్టడాలు భలే బాగా కట్టిండండి. అంతా రాతి కట్టడమే, బాగుంది గుడి అంతా. అమ్మవారి కంచి కామాక్షమ్మ చాలా అందంగా ఉంది అమ్మవారు. లోపల కూడా తీసుకోవచ్చునో ఏమో, ఎవరు ఏమో అనడం లేదు, కానీ నేనైతే తీయలేదండి వీడియో. లోపల చాలా రద్దీగా ఉన్నిందని చెప్పిన కదా, తోసుకుంటా నిండ్రు, అందుకని ఇంకా నేనేం లోపల వీడియో తీయలేదు. దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇది ఆ బయట ఇదంతా తీసినాక నేను బయటకు వచ్చినాము. దర్శనమే 2 గంటలకు ఎక్కువే పట్టింది. చాలా బాగా దర్శనం అయిందండి అమ్మవారి దర్శనం. ఈ గాలి గోపురం వచ్చేసి బయటికి వెళ్ళే దారి, ఇక్కడ నుంచి బయటికి వెళ్తారు. ఇంకా మేము అక్కడికి వచ్చేసి బయట కొబ్బరికాయలు కొట్టుకోవాలని చెప్పేసి బయటకు వచ్చి ధ్వజస్తంభం దగ్గర కొట్టుకున్నాము. లోపల చిన్నది బంగారు ధ్వజస్తంభం ఉందండి, దాన్ని తాకితే ఎంతో మేలు అని చెప్తే అక్కడ అందరు తాకి తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకొని బయటికి వస్తాను. లోపల చాలామంది మూలమూర్తులు అందరూ ఉండరు, విఘ్నేశ్వరుడు, అమ్మవారు, ఇంకా చాలామంది ఉండరు. ఇంకా అందరినీ చూసేసి బయటకు వచ్చి తర్వాత ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర ఇంకా మేము కొబ్బరికాయ కొట్టేసుకొని ఇంకా మళ్ళీ మామిడి చెట్టు, ఆ అమ్మవారు పార్వతీమాత తపస్సు చేసింది కదా శివుని కోసము, అక్కడ తపస్సు చేసిన ఆ చెట్టు కింద మామిడి చెట్టు కిందికి కూడా వెళ్ళినాము. చూడండి ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర పీఠం చూడండి ఎంత బాగుందో ఏమో, భలే బాగా కట్టిండ్రండి కాంచీపురము.
గుడిని, అమ్మవారి గుడిని. చాలా బాగునింది. ఇక్కడి నుంచి ఆ ధ్వజస్తంభానికి కొంచెం దూరంలోనే ఉంది మామిడి చెట్టు. ఆ మామిడి చెట్టు చుట్టూ కట్టడాలు కూడా కట్టిండ్రు. మామిడికాయలు కూడా కాసి ఉన్నాయి. ఒక పక్క కాస్తాయంట, ఒక పక్క కాయవంట అండి. ఈ చెట్టు మహిమ. ఎవరన్నా కోరుకొని ఈ చెట్టు చుట్టూ తిరిగితే గనక పిల్లలు పుడతారని ఇక్కడ వాళ్ళ నమ్మకం అంట. బాగా ప్రాశస్త్యము ఈ చెట్టు, అమ్మవారి చెట్టు కాబట్టి మేము కూడా ఈ చెట్టు దగ్గర తిరిగేసి ఇంకా అక్కడి నుంచి కొంచెము మట్టి తీసుకొచ్చుకున్నాము ఇంటికి. చాలా బాగా జరిగింది మా ప్రయాణము అంతా, అమ్మవారి దర్శనము, షాపింగు. షాపింగ్కు చాలా టైం పట్టింది. మేము నిన్న నైట్ ఇంటికి వచ్చేసరికి రాత్రి 10:30, 11 అట్లా అయిందండి. చూడండి, చెట్టు అంతా బాగుంది. నేను అమ్మ ఇద్దరమే పోయినాము, ఇంకెవరు రాలేదు. బాగుండాయి, మామిడికాయలు కూడా ఉన్నాయండి. కానీ ఇంకా గుళ్ళో నుంచి బయటకు వచ్చేసి షాపింగ్ చేసుకొని వచ్చేసినాము. షాప్లో వాళ్ళు వీడియో ఎత్తని లేదండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా.